పదండి పదండి పదండి.
ఇబ్బంది ఏంటండి?
కళ్ళు నొప్పి వస్తుంది.
ఎప్పటి నుంచి?
అప్పుడప్పుడు కూడా వస్తుంది.
Doctor Kodela Sivaprasadarao charitable trust వారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో శంకర్ నేత్రాలయ వారి సౌజన్యంతో ఈరోజు కోడెల శివప్రసాదరావు గారి ప్రాంగణంలో అందరికీ ఉపయోగకర విధంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి అండగా నిలబడటానికి ట్రస్ట్ ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కోడెల శివప్రసాదరావు గారు narasaraopet, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో అభివృద్ధి ఎక్కడ కనపడినా అందరికీ గుర్తొచ్చే పేరు కోడెల శివప్రసాదరావు గారు. డాక్టర్ గారిగా అభిమానంతో పిలుచుకొని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి తోడ్పడమే కాకుండా రాజకీయాల అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబంతో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్న నాయకుడు పల్నాటి గడ్డ మీద ఎవరైనా ఉన్నారంటే అందరూ తలుచుకునే ఏకైక పేరు పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారు. అటు అభివృద్ధి పరంగా ఈరోజు narasaraopet, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో ముందంజలో ఉన్నాయన్నా సరే రాజకీయంగా తనకి అండగా నిలబడి గౌరవాన్ని ఇచ్చి తనకంటూ ఒక స్థానాన్ని కల్పించిన తన వారికి ఏ విధంగా అండగా నిలబడగలను, తనకి గౌరవం ఇచ్చిన సమాజానికి ఏ విధంగా తనకు న్యాయం చేయగలను, సమాజానికి ఏ విధంగా వెనక్కి ఇవ్వగలను అని చెప్పి కోడెల శివప్రసాదరావు గారు తను బతికున్నంత కాలం ఈరోజు నరసరావుపేటలో ఆ రోజు సామాజిక పరంగా ద్విశతాబ్ది ఉత్సవాల పరంగా కానీ 100 సంవత్సరాల పురపాలక వేడుకల్లో నరసరావుపేటకి ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం అందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. బ్రతికున్నంత కాలం అండగా నిలబడ్డారు. ఈ వైద్యశాల ద్వారా అందరికీ ఉపయోగపడేటట్టు, 10 మందికి న్యాయం జరిగేటట్టు కోడెల చారిటబుల్ ట్రస్ట్ తరపున నా వంతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు తోడ్పడిన ఆత్మీయులందరికీ, ముఖ్యంగా మీడియా వారికి, శంకర్ నేత్రాలయ వైద్య సిబ్బందికి, వాలంటీర్లందరికీ కోడెల బిడ్డగా, కోడెల చారిటబుల్ ట్రస్టీగా నా వంతు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలి. మీ సలహాల ద్వారా మేము ఏ విధంగా కోడెల గారి పేరు నిలబెట్టడానికి మా వంతు సహకారం, మీ సహాయ సహకారాలు, మీ సూచనలు మాకు ఎప్పుడు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.